బ్లూ బెల్స్ లో బోనాల పండుగ సంబరాలు. కరీంనగర్ పట్టణం హనుమాన్ నగర్ బ్లూ లైట్స్ పాఠశాలలో శనివారం బోనాల పండుగను అంగరంగ వైభవంగా జరిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శ్రీ జంగా మనోహర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ సంప్రదాయాన్ని చిహ్నమైన బోనాల పండుగ ప్రత్యేకత ఆషాఢ మాసంలో ప్రతి ఒక్క గ్రామంలో ఘనంగా నిర్వహిస్తారని తెలిపారు. గ్రామ దేవతలైన పోచమ్మ, మైసమ్మ, ఎల్లమ్మ, మహంకాళి అమ్మ, పెద్దమ్మలకు పసుపు కుంకుమలు సరైన వండి అందరూ సుఖశాంతులతో ఉండాలి అని ప్రతి ఒక్కరూ పూజిస్తారు. బ్లూ బెల్స్ పాఠశాల ప్రిన్సిపల్ శ్రీమతి శ్రీ జంగా సునీత మనోహర్ రెడ్డి మన పాఠశాల ఆవరణలో బోనాలు వండి డప్పు చప్పుళ్లు, ఊరేగింపులతో అమ్మవారికి సమర్పించారు. ఈ కార్యక్రమాలు చిన్నారులు పోతురాజుల వేషధారణ, అమ్మవారి శివశక్తుల అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ఊరేగింపులో విద్యార్థుల నృత్యాలతో ఆనందంగా గడిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. డోలు డోలు డోల్, డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. ఆ డోలు డోలు డోల్, డోలమ్మ డోలు డోల్, ఆ డోలు సప్పుడే మోగింది డోలు డోల్.
ఏ బువ్వ కుంభల నైవేద్యం, చుట్టూ సున్నపు సింగారం, పసుపు కుంకుమ బొట్లందం, ఎలుగుతాంటే దీపందం, ఎర్ర మట్టి పిడుసలే ఎత్తగ రాగం, పల్లె పల్లె పావురంగ ఎత్తెను బోనం, బెల్లం బెల్లం కుడుకలు బెల్లం, కల్వాకుల యాపకమలు చేసెను గానం, బెల్లం బెల్లం చేపల తాళం, మెరుస్తాంటి తెలంగాణ కులపై బోనం.
తల్లి డోలు డోల్, పోచమ్మ డోలు డోల్, మా పాడి పంటలే చల్లంగా చూడు డోల్.
చెట్టెక్కి మా విరాలల్లమ్మ, కైలాసం గట్టెక్కి మా విరాలల్లమ్మ, కోతుల బట్టి మా విరాలల్లమ్మ, గంజారాలింటివే మా విరాలల్లమ్మ, నాకు పాముల బట్టి మా విరాలల్లమ్మ, నడికట్టు కట్టితివే మా విరాలల్లమ్మ, నాకు పాముల బట్టి మా విరాలల్లమ్మ, తలకట్టు కట్టితివే మా విరాలల్లమ్మ, మా వీర మా వీర మా విరాలల్లమ్మ, మా వీర కొండల్లో మా విరాలల్లమ్మ. ఇత్తడు గవ్వల మాయలమ్మ, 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 వద్దని ఇడిసినవు, కలియుగమే మాకై వచ్చినవు, మా పిల్లల చల్లగా చూసినవు మాయమ్మ పులిపై.
D J Shobhan.
పుట్టలోన నీవు పుట్టలోన నీవు పుట్టలోన పుట్టినవమ్మో గండిపేట గండి మైసమ్మ, నువ్వు పుట్టలోన పుట్టినవమ్మో గండిపేట గండి మైసమ్మ. భూమండలము చుట్టినవమ్మ, చేతులు చక్రము పట్టినవమ్మ, భూమండలము చుట్టినవమ్మ, చేతులు చక్రము పట్టినవమ్మ, ఊరూరా నిలిచినవమ్మ, భక్తుల భారము ఎత్తినవమ్మ, ఊరూరా నిలిచినవమ్మ, భక్తుల భారము ఎత్తినవమ్మ. చిత్రకన్ను నీవు చిత్రకన్ను నీవు చిత్రకన్ను విప్పినవమ్మో గండిపేట గండి మైసమ్మ, నీవు చిత్రకన్ను విప్పినవమ్మో గండిపేట గండి మైసమ్మ. జోడువనంతో వచ్చినమమ్మ, వడవలు నీకు తెచ్చినమమ్మ, జోడువనంతో వచ్చినమమ్మ, వడవలు నీకు తెచ్చినమమ్మ, పసుపు కుంకుమ ఇచ్చేదమమ్మ, మా ఊరు సల్లంగా చూడుమాయమ్మ, పసుపు కుంకుమ ఇచ్చేదమమ్మ, మా ఊరు సల్లంగా చూడుమాయమ్మ.
D J Shobhan.
కష్టాలని మా కష్టాలని మా కష్టాలని తీర్చరావమ్మో.